పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అయ్యప్ప స్వాముల రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములు రథోత్సవం, మహాపడిపూజ, రథోత్సవం కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు అయ్యప్ప స్వాములు అయ్యప్ప భక్తి బృందం ఆధ్వర్యంలో అయ్యప్ప రథోత్సవం ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలోని పలు వీధుల గుండా కమాండ్ నుంచి మస్జిద్ చౌరస్తాల నుంచి అయ్యప్ప టెంపుల్ వరకు ఈ రథోత్సవం కొనసాగింది. ఈ రథోత్సవంలో అయ్యప్ప మాలధరులు అధిక సంఖ్యలో పాల్గొని ఆటలాడి పాటలు పాడుతూ సంబరాలు చేసుకున్నారు.
ఈరోజు పెద్దపల్లి అయ్యప్ప స్వామి దేవాలయం నుండి మహాఘనంగా శోభయాత్ర నిర్వహించడం జరిగింది. అందుకని అయ్యప్ప స్వాములందరూ కూడా సహకరించారు. మరి కోలాట మహిళలచే మరి పోలీసు సిబ్బందిచే వాళ్ళు కూడా సహకరించారు. మరి అయ్యప్ప స్వామి అనుగ్రహం పెద్దపల్లి జిల్లా మరియు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అలాగే ఇరవై ఐదో తారీఖు బుధవారం రోజున సాయంకాలము మహాపడిపూజ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉదయం ఐదు గంటల గణపతి హోమము, ఎనిమిది గంటలకు అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప.